హాయ్ అండి, నమస్తే, welcome to my channel. అందరూ ఎలా ఉన్నా బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. మళ్ళీ మీ ముందుకు ఇంకో కలెక్షన్తో వచ్చేసాను. నేను ఎప్పుడు జ్యువెలరీ వీడియోస్ పెట్టినా సరే మీరు చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారండి. అలాగే మంచి మంచి కామెంట్స్ పెడుతున్నారు. మీరు నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తూ సపోర్ట్ చేస్తూనే ఉండండి. నా దగ్గర మా ఆడపడుచు దగ్గర ఉన్న జ్యువెలరీ మొత్తం మీకు వన్ బై వన్ చూపిస్తూనే ఉన్నాను. నేను ఇలా చూపించడం వల్ల ఎవరికైనా ఏదైనా మోడల్ నచ్చిందంటే వాళ్ళు చేయించుకోవడానికి కూడా ఈజీగా ఉంటుందని నా దగ్గర ఉన్న కలెక్షన్ అయితే మీకు చూపిస్తున్నాను. అయితే మా ఆడపడుచు తీసుకుందండి. ఎంత ప్రైజు, ఎన్ని గ్రామ్స్ అన్నది నేను video లో చెప్తాను. మీరు video ని స్కిప్ చేయకుండా చివరి దాకా చూస్తే మీకు క్లారిటీగా అర్థమవుతుంది. మొన్న నేను చంపచారాలు పెట్టాను కదా, దాని మీదకి మ్యాచ్ అవుతాయి అనేసి ఈ బుట్టలు అయితే తీసుకుంది. ఈ బుట్టలు తను చేయించుకోలేదు, రెడీమేడ్గానే తీసుకు ఖజానాలో మంత్లీ monthly scheme కట్టి ఈ బుట్టలు అయితే తీసుకుంది. ఇవి వచ్చి టెన్ గ్రామ్స్ పడ్డది. ఇవి తీసుకుని కూడా వన్ అండ్ హాఫ్ ఇయర్ అయితే అయ్యింది. కానీ చాలా బాగుంటే తీసుకున్నప్పుడు తనకి చాలా బాగా నచ్చినాయి. ఇది మొత్తం మనకి టెంపో మోడల్, అంటే ఇది కేరళ మోడల్ అనమాట. బుట్ట చాలా పెద్దగా ఉంటుంది, కానీ మెయిన్ డిసప్పాయింట్ దిద్దు అన్నది చిన్నగా వచ్చింది. అంటే పెట్టుకుంటే కూడా లుక్ వైజ్ అంత బాగాలేదు. తను అప్పుడు నచ్చి తీసుకుంది. తర్వాత ఇంటికి వచ్చాక వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళకి కొంతమందికి చూపిస్తే వాళ్ళు అన్నారు ఈ పైన దిద్దు బాగాలేదని చాలా మంది చెప్పారు. చెప్పినాడికి ఫుల్ డిసప్పాయింట్ అయిపోయింది. సరే పెట్టుకున్న వాళ్ళు పెట్టుకున్న తర్వాత పైన దిద్దు అయితే చేంజ్ చేద్దామని ఫిక్స్ అయింది. బుట్ట earrings లో హైలైట్ ఏదన్నా ఉందంటే అది బుట్టేనండి. బుట్ట సైజ్ కూడా చాలా పెద్దగా ఉంది. అలాగే దాని మీద ఇచ్చే ఫినిషింగ్ ఎంత బాగుందంటే నాకు సేమ్ అవన్నీ మిర్రర్స్ లా అనిపించినాయి. కింద అన్ని గోల్డ్ బాల్స్, చాలా బాగుంది. కానీ దిద్దే మాత్రం మీకు చూపిస్తే పెద్దగా ఉంది, కానీ పెట్టుకుంటే చాలా చిన్నగా ఉంది. ఫేస్ కూడా అంతగా కనిపిస్తలేదు. నెక్స్ట్ టైం ఎప్పుడైనా చేంజ్ చేస్తాను, అది ఒక్కటే అని చెప్పింది. మనము ఏదైనా ఒక వస్తువు కొనుక్కున్నప్పుడు చాలా ఇష్టంగా కొనుక్కుంటాం కదా, అది వేరే వాళ్ళకి చూపించకపోవడమే మంచిదని నా ఒపీనియన్. ఎందుకంటే మనం కొనుక్కున్న తర్వాత ఒక ఇద్దరు ముగ్గురు చూపిస్తే వాళ్ళు నచ్చలేదనేసి మొహం మీదే చెప్పేస్తారు. అప్పుడు ఏంటంటే ఎందుకు తీసుకున్నామని కొన్ని రోజులు చాలా ఫీల్ అవుతాం కదా. మా ఆడపడుచు కూడా చాలా రోజులు ఫీల్ అయింది. నేను ఒక్కటే అన్నాను, నీకు నచ్చి తీసుకున్నావు, వేరే వాళ్ళు ఎన్నన్నా చెప్తారు, వాళ్ళ మాటలు అస్సలు పట్టించుకోకు, నీకు ఇష్టమన్న రోజులు పెట్టుకో, తర్వాత బోర్ కొడితే చేంజ్ చేయని చెప్పాను. ప్రస్తుతానికి తను తీసుకున్నది అయితే ఇదే ఖజానాలో తీసుకుంది. Ten grams. అప్పట్లో గ్రామ్ రేట్ తక్కువ కాబట్టి ప్రైస్ ఎంత అయిందని అడిగితే తనకి గుర్తు లేదని చెప్పింది. ఎందుకంటే తీసుకున్న వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది కదా, ఆ బిల్లులు కూడా ఎక్కడో పడేసిందంట. earrings అయితే తీసుకొచ్చి చూపించింది. మీకు కూడా యూజ్ అవుతుందని అయితే నేను షేర్ చేస్తున్నాను.
ఇది మోడల్ అయితే ఇలా ఉంది. ఒకప్పుడు బుట్టలు అన్నీ మస్తు trending లో ఉండేవి, చాలా మంది పెట్టుకునేవారు. తర్వాత వచ్చి చా చాందబలి earrings, హారం మీద మోడల్స్, ఇంకా రకరకాల మోడల్స్ వచ్చి అవి కొన్ని రోజులు trending అయినాయి. ఇప్పుడు మళ్ళీ బుట్టలు, బుట్ట అన్నది ఎంత హెవీగా ఉంటే మనకి ఫేస్ అన్నది అంత అందంగా కనిపిస్తారు అనుకుంటున్నా. చాలా మంది హెవీగా ఉన్న బుట్టలే తీసుకుంటున్నారు. ఆ బుట్టలో కూడా ఎన్ని మోడల్స్ వస్తున్నాయంటే అసలు అది చూస్తుంటేనే మతి పోతుంది. నా దగ్గర నా దగ్గర ఎన్ని earrings ఉన్నా సరే నేను ఎప్పుడు ఇష్టపడేది బుట్టలేనండి. నాకు బుట్టలంటే చాలా ఇష్టము. ఎప్పుడు షాపింగ్కి వెళ్ళినా సరే నా కళ్ళు ఎప్పుడు ఆ బుట్టల మీదకే వెళ్తుంది. ఈ మోడల్ కొత్తగా ఉంది తీసుకోవాలి అనేసి అట్ల మీద ఎక్కువ పెడతాను, కానీ వేరే ఇట్ల మీదకి అంత ఇంట్రెస్ట్ చూపించను. వేరే ఏ పెట్టుకున్నా నా ఫేస్కి అసలు సెట్ కావు. బుట్టలు అయితే చాలా అందంగా అనిపిస్తుందని నా ఒపీనియన్ అన్నమాట. రోజుల్లో మనుషులేంటండి బాబు ఇంత ఘోరంగా ఉన్నారు. ఏదైనా కొనుక్కున్నా వాచరు, సంతోషంగా ఉన్న వాచరు. నేను ఈ విషయం ఎందుకు అంటున్నానంటే మేమున్న ఏరియాలో రీసెంట్గా ఒకటైతే జరిగింది, అది మీతో షేర్ చేసుకుంటాను. నేను ఎవరిని ఉద్దేశించి చెప్పడం లేదు, కాకపోతే మీరు ఏదైనా అలాంటి వాళ్ళు కూడా ఉన్నారు, కొంచెం జాగ్రత్తగా ఉండండి అని చెప్తున్నాను. కింద అమ్మ అమ్మాయి రెంట్కుంటుంది, పైన ఓనర్స్ ఉంటారు. ఆ అమ్మాయి ఆంటీతో తప్ప ఎవరితో మాట్లాడదు, మంచిగా మాట్లాడతారు. ఇద్దరు మంచి ఫ్రెండ్స్ అయిపోయారు. ఒకరోజు వాళ్ళ అబ్బాయి బర్త్డే ఉందనేసి వాళ్ళ అమ్మగారి ఇంటి దగ్గర నుంచి గోల్డ్ తెచ్చుకుని బర్త్డేకి వేసుకుంది, చాలా గ్రాండ్గా చేసింది. నెక్స్ట్ ఆంటీకి కూడా చూపించింది. తనకి ఎక్కడ పడితే పిన్ టు పిన్ అన్నీ తెలుసు. ఒకరోజు అమ్మాయి షాపింగ్కి వెళ్ళి వచ్చినప్పటికీ ఈవిడ వెళ్ళిపోయి మొత్తం గోల్డ్ అంతా తెచ్చుకుని ఆవిడ దగ్గర పెట్టేసుకుంది. ఆ అమ్మాయి వచ్చిన తర్వాత తీరా చూస్తే గోల్డ్ కనిపించలేదు. వెంటనే కంప్లైంట్ ఇచ్చిందంట. పోలీసులు వచ్చి ఎంక్వైరీ చేస్తే నీ ఈవిడ దగ్గరే ఉందని తెలిసింది. వెంటనే తీసుకెళ్ళి ఆ అమ్మాయికి ఇచ్చేసారు. ఎందుకు తీసంటే నాకు ఆ గోల్డ్ అన్నది బాగా నచ్చింది, అందుకే తీసుకున్నానని చెప్పింది. ఈ రోజుల్లో మనం ఏది కొనుక్కున్నా సరే ఆనందంగా చూపిస్తే వాళ్ళు వాచలేరు. ఇలాంటివి ఎవ్వరికి చూపించకండి అనేసి చెప్తున్నాను. video కానీ నచ్చిందంటే లైక్ చేయండి. Thank you.